హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అది జొన్నలు ప్లస్ Raagulu రెండు కలిపి దోశ తయారు చేయటం. మొన్న అచ్చంగా జొన్నలతో చేశాను నేను, జొన్నలు ప్లస్ బియ్యంతో. ఈరోజు జొన్నలు ప్లస్ Raagulu తీసుకున్నాను. బియ్యం వాడట్లేదు అసలు, అచ్చంగా ఈ మూడింటితోనే వేస్తున్నాను, పప్పు, జొన్నలు, Raagulu. దానికి పప్పు ఎలా నానబెట్టుకోవాలో చూపిస్తాను. పొట్టు మీద పప్పు ఒక డబ్బా తీసుకున్నానండి. గుళ్ళైనా సేమ్ అట్లానే ఒక డబ్బా తీసుకోవాలి, తేడా ఏమి ఉండదు. జొన్నలు వచ్చేసి అరకిలో ప్యాకెట్ తీసుకున్నాను నేను. మీ దగ్గర ఉంటే కనుక ఇంకా వేసుకోవచ్చు ఫుల్. పాత రోజుల్లో ఎలా వేసేవాళ్ళు అంటే ఒకటికి రెండు ఇంకంతే అసలు. ఇప్పుడు అట్లా కాదు, ఒకటికి మూడు నాలుగు కూడా వేసుకుంటున్నారు. నేను అరకిలో ఎందుకండి నాకు చూపిస్తున్నాను కదా, అరకిలోకి అన్ని అయిన జొన్నలు అవి వేసేసాను నేను. అంటే ఇంక ఎక్స్ట్రా మనం Raagulu వేసుకుంటున్నాం కాబట్టి ఇలా తీసుకోవచ్చు, పర్లేదు. రెండు నుంచి పైన ఎన్నైనా వేసుకుంటున్నారండి అసలు. నేను ఇట్లా ఫుల్గా తీసుకున్నాను Raagulu. ఎక్కువసేపు నానాలండి, టెన్ అవర్స్ అని నానాలి. ఒక గుప్పుడేమో పచ్చిశనగపప్పు తీసుకున్నాను. బియ్యం అసలు వాడట్లేదండి ఈసారి, అచ్చంగా ఇవే చక్కగా వస్తాయి దోశలు, రాకుండా ఏమి ఉండవు. ఇప్పుడు ఇంక వేరే గిన్నె తీసుకున్నానండి. మెంతులు నేను అది వరకు జొన్నల్లో కలిపేసేసాను. ఆ కలపటం వల్ల మెంతులు నానిన తర్వాత నా వచ్చే వాటర్ అంతా నీళ్ళ ద్వారా వేస్ట్లో వెళ్ళిపోతుంది. నేను అందుకని అసలు ముందు నుంచి నేను సపరేట్గా ఎలాగ వేసుకుంటాను. మొన్న మాత్రం మీకు వీడియోలో అలా చూపించాను, కానీ నేను అలా సపరేట్గా అటుకులు మెంతులు రెండు కలిపి ఇలా నానబెట్టుకుంటాను. రెండుసార్లు కడిగి పెట్టేసి మామూలు ట్యాప్ వాటర్తో మళ్ళీ మంచినీళ్ళతో కడిగేసి ఇలా మంచినీళ్ళు పోసుకొని మళ్ళీ నానబెట్టేసి మూత పెట్టేసుకుంటాను. డబ్బా ఇది డ డస్ట్ ఏం పడుకోకుండా దాని మీదన మూత పెట్టేసేసుకుంటాను. సాయంత్రం వరకు అలా నానుతూ ఉంటాయి అవి. ఉదయం పూట అవి పప్పుతో పాటే నానబెట్టేసేసుకోవాలి, మెంతులు నానాలి కాబట్టి. అటుకులు ఒకటే అయితే సపరేట్గా మనం సాయంత్రం పూట నానబెట్టుకున్నా సరిపోతుంది. నానిపోయండి ఇది సాయంత్రం పూట. ఇంకా Raagulu చూసారు కదా, కలర్ వాటర్ ఎలా వచ్చినాయి అవి మురికి నీళ్ళలాగా. నేను పట్టుపప్పు కడిగి పెట్టేసుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసేసుకున్నానండి బయటికి వెళ్ళి. అది వాటర్ చక్కగా తెల్లగా అలా రావాలి, అలా కడిగేసుకోవాలి ఒక నాలుగు సార్లు నీట్గా కడుక్కొని రెండు కలిపి గ్రై గ్రైండ్ చేసేసుకోవాలి. హెల్త్ పరంగా చాలా మంచిదండి ఇది. అసలు భోజనం చేయకపోయినా పర్లేదు, ఏదో అంటారు కానీ అన్నం తినాలి చేయాలని చెప్పేసి మేమైతే రెండు పూటల టిఫిన్లే, మధ్యాహ్నం ఒకటే భోజనం చేస్తాం. అప్పుడప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా మేము ఆపేసేసి టిఫిన్లు చపాతీలు ఇలా చేసేస్తాం. ఎక్కువ టిఫిన్లు మాకు ఉండేది ఇంట్లో.
మొత్తం కడిగి చక్కగా నీట్గా అలబెట్టేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. టెన్ అవర్స్ నానాలు నానటం మాత్రం. అటుకులు మెంతులు ఉదయం నానబెట్టాను కదా, చక్కగా ఉబ్బిపోయి ఉన్నాయి. నేను మొన్న వీడియోలో సాల్ట్ గురించి చెప్పలేదండి మీకు. సాల్ట్ కూడా నేను గ్రైండ్ చేసేటప్పుడే వేసేసుకుంటాను. కొంతమంది పిండి దోశలు వేసేసుకునే వేసుకునేటప్పుడు మరుసటి రోజున కలుపుకుంటారు, పిండిలో సపరేట్గా తీసుకుని అప్పుడు కలుపుకుంటారు అప్పటికప్పటికి. నేను అలా కలపను, ఎందుకంటే సాల్ట్ ఎక్కువ పట్టినట్టు ఉంటుంది అట్లా చేస్తే. ఇలా గ్రైండర్లో వేసుకున్నప్పుడు వేస్తే ఏంటంటే పిండి ఎక్కువ పులిసిపోద్ది అని చెప్పేసి వేయరు చాలామంది. కానీ నేను ఎట్లానే వేస్తాను, ఎందుకంటే ఎక్కువసేపు పులవనివ్వను కదా, బయట రెండు మూడు గంటలు పులవనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి సాల్ట్ ఇట్లా గ్రైండర్లో నేను లాస్ట్లో కట్టేసే ముందు ఇలా వేసుకుంటాను ఇక అంతే. నేను టే టేస్ట్ మళ్ళీ ఎలా ఉంది ఏంటి సరిపోయిందా లేదా అని చూడండి, చట్నీ ఉంటుంది కాబట్టి చట్నీతో తిన్నప్పుడు మనకు సరిపోవాలి. అందుకే నేను అసలు ఏ రోజున సాల్ట్ ఇడ్లీలో కానీ దోశలో కానీ దేనిలో అయినా నేను చపాతీలో కానీ సాల్ట్ సరిపోయిందా లేదన్నా చూడను నేను. మనకు సైడ్ చట్నీ కానీ కర్రీ కానీ ఇవి ఒకటి ఉంటాయి కదా, దాంతో తిన్నప్పుడు సరిపోవాలి మనకి అంతే, అదే టేస్ట్. ఈ జొన్నలు Raagulu బ్రౌన్ రైస్తో కూడా దోశ వేసుకుంటే టేస్ట్ అనిపించదండి. మనం టేస్ట్ కోరుకుంటే కనుక ఇవి తినలేము టేస్ట్ చూసుకుంటే. అయిపోయింది. నేను పిండి తీసేసుకుని గ్రైండర్లోంచి గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను. పిండి అంతా పొంగిపోయిందండి నాకు. బయటే నేను చూశాను, చూసి పెట్టి తిప్పి పెట్టాను, అయినా సరే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పొంగిపోయింది. నేను సపరేట్గా కొంచెం తీసుకుంటాను ఇప్పుడు దోశ వేసుకుంటానికి. నేను కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి తరిగి పెట్టుకున్నాను. ఒక దోశ మీకు అలా చూపిద్దాము, ఒకటేమో ప్లెయిన్ దోశ చూపిద్దాం అని చెప్పేసి. సరిపడా వాటర్ కలుపుకొని లూజ్ చూసుకొని కలుపుకోవడమే. ఆల్రెడీ పాన్ పెట్టేసుకున్నాను నేను స్టవ్ వెలిగించి. నేను టమాటా బీరకాయ చట్నీ చేసుకున్నానండి దోశలోకి. పాన్ వేడైంది కదా, వేడైన తర్వాత ఉల్లిపాయతో తుడుచుకోవాలి కొంచెం. దోశ అంటుకోకుండా లెగిసి వస్తుంది ఈజీగా. మీకు ఎంత పాల్చిన కావాలంటే అంత పాల్చిన వేసుకోవచ్చు. నేను ఇది మీకు ప్లెయిన్ దోశ చూపిద్దామని చెప్పేసి ఒకటి ప్లెయిన్గా వేస్తున్నాను. ఇది ఆయిల్తో కాల్చానండి. ఉల్లిపాయలు వేసింది, ఉల్లిపాయలు కారపడేసి కాల్చుకున్న దోశ మాత్రం నెయ్యితో కాల్చాను.
చక్కగా కాలనివ్వాలి ఎర్రగా. సిమ్లో పెట్టుకోవాలి. కొంచెంసేపు తిరగేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఉడకాలండి, కొంచెం క్రిస్పీగా వస్తుంది అప్పుడే. కాలిపోయింది, తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకో దోశ వేసుకుంటున్నాను. బియ్యంతో పని లేదండి, చక్కగా వస్తాయి ఇట్లా వేసుకుంటే. ఇలాంటి దోశలు రెండు కాదండి మూడు తిన్నా కానీ ఇబ్బంది ఉండదు. హెల్త్ పరంగా కూడా మంచిదే కాబట్టి. మనం టేస్ట్ కోరుకుంటే కనుక ఇలాంటి దోశలన్నీ తినలేమండి. వైట్ రైస్తో చేసుకున్న దోశలు అన్ని రకాలుగా మన టేస్ట్ అనిపిస్తాయి. అందుకని కొంచెం అవి తొందరగా మనం బయట వెళ్ళినప్పుడు అవి తినేసేస్తాము. బయటికి వెళ్ళినప్పుడు తప్పదులేండి, బయట తినాల్సిందే. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఎలాంటి మంచి ఫుడ్ చేసుకుని తింటే బయటికి వెళ్ళినప్పుడు అలాంటివి తినొచ్చు. నేను బ్రౌన్ రైస్ కూడా తెప్పించానండి. ఈసారి బ్రౌన్ రైస్ కూడా చేసి చూపిస్తాను. బ్రౌన్ రైస్ అయితే అసలు టేస్ట్ అసలు తెలియదు, అసలు జొన్నలన్నీ ఇంకా కొంచెం టేస్ట్ అనిపిస్తాయి మనకి. మనం దోశ వేసుకున్న తర్వాతన కాలిన తర్వాతన ఉల్లిపాయలు వేసుకోవాలండి. అడుగున కొంచెం సగం కాలిపోయిన తర్వాతన పిండి అంతా ఆరిపోవాలి. పైన ఉల్లిపాయలు వేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ కింద సిమ్లో పెట్టేసేసి కాల్చుకోవాలి. కారపొడి వేసుకున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఉల్లిపాయలు కొంచెం చప్పగా లేకుండా ఉంటాయి, కొంచెం కారం పొడి ఉంటే అని చెప్పేసి నేను వేస్తాను అట్లా. కొంచెం నెయ్యి వేసుకున్నాను పైన. చూడండి చక్కగా కాలిపోయింది. మేము దోశలు ఎక్కువ టమాటా చట్నీ ఇష్టపడతామండి. టమాటా చట్నీ చేశాను నేను, బీరకాయ టమాటా చట్నీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హెల్దీ రెసిపీలో ఇదొకటండి. జొన్న దోశ మొన్న చాలామంది చూశారు, దానిని మించిన రెసిపీ ఇది. ఒకరికి రాగులు సరిపడితే కొంతమంది సరిపడవండి, చూసుకొని వేసుకోవాలి. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది. మన బ్రౌన్ రైస్ దోశ కన్నా ఇదే బాగుంటుంది. ఇంకా అందరూ ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరూ తింటున్నారండి ఇలాగే మంచి రెసిపీస్ చేసుకుని తింటున్నారు ఇళ్లలో కూడా చాలామంది, ఇదివరకులా కాదు.